Good afternoon, welcome to Doctors Time. మన ప్రతి కదలికకు కీళ్లే కీలకం. జాయింట్లు మృదువుగా, సజావుగా, సున్నితంగా కదులుతూ ఉంటేనే మన జీవితం హాయిగా, సుఖంగా, సౌకర్యవంతంగా సాగుతూ ఉంటుంది. మరి మన శరీరంలో ఈ కీళ్లు ఉగ్రరూపం దాల్చి సమస్యలను సృష్టించడం మొదలు పెడితే సంకెళ్లు వేసినట్టు జీవితం అడుగడుగునా సమస్యలు తయారవుతుంది. అందుకే జాయింట్లకు అంతటి ప్రాధాన్యం. ఒకప్పుడు వయసు మళ్లిన వారిలోనే కనిపించే నడుము నొప్పి నేటి ఆధునిక యుగంలో యుక్త వయస్కులను సైతం బాధిస్తోంది. కీళ్ల నొప్పులకు ప్రధాన కారణాలేంటి, అలాగే ఎన్ని రకాలు ఉన్నాయి, హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది, ఇలాంటి మరిన్ని విషయాలు Homeocare International వైద్యులు డాక్టర్ ఇనామ్ గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లో zero four zero two double three one zero six eight zero and seven one six. Hello doctor.
Hello అండి.
సార్, ముందుగా చెప్పండి, ఆర్థరైటిస్ అంటే ఏంటి, ఎన్ని రకాలు ఉన్నాయి?
ఆర్థరైటిస్ అంటే చూడండి, నార్మల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే మనకు కీళ్ళ నొప్పులకి మనం ఆర్థరైటిస్ అని చెప్తూ ఉంటాం అన్నమాట. ఇది ఏంటంటే ఆర్థ్రా అంటే జాయింట్, ఐటిస్ అంటే ఇన్ఫ్లమేషన్ అంటే వాపులు. సో జాయింట్స్లో వాపులు వచ్చేసి దాంట్లో మనకు నొప్పులు వచ్చినాయి అనుకోండి, దానికి మనం ఆర్థరైటిస్ అన్నట్లు చెప్తూ ఉంటాము. ఈ ఆర్థరైటిస్ మనకు చాలా రకాల ఆర్థరైటిస్ అనేది ఉంది. అందులో ముఖ్యంగా మనం చూసేది Osteoarthritis అంటే ఎక్కువగా ఏజ్ ఉన్న వాళ్ళలో ఇది చూస్తాము. అంటే ఎముకలు అరిగిపోయిన తర్వాత ఒకవేళ మీకు నొప్పులు వస్తున్నాయి అనుకోండి, సో దానికి మనం Osteoarthritis అన్నట్లు చెప్తూ ఉంటాం అన్నమాట. వేరే రకమైన ఆర్థరైటిస్ అనేది చూసుకుంటే దానికి మనం రుమాటెడ్ ఆర్థరైటిస్ అన్నట్లు చెప్తామన్నమాట. సో ఈ రుమాటెడ్ ఆర్థరైటిస్ ఏంటంటే ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఉంటుంది. అండ్ ఈ డిసీజ్లో ముఖ్యంగా మనకు చిన్న జాయింట్స్లలో ఫస్ట్ వాపులు స్టార్ట్ అవ్వడం, కొంచెం టైట్ అనిపించడం చేతులు, సో దాని నుంచి ఇది ప్రాబ్లం అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇదేంటంటే చిన్న జాయింట్స్లలోనే ఫస్ట్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో దీనికి మనం రుమాటెడ్ ఆర్థరైటిస్ అన్నట్లు చెప్తూ ఉంటాము. ఇంకా వేరే రకమైన ఆర్థరైటిస్ చూసుకుంటే గౌటీ ఆర్థరైటిస్ అని ఇంకొకటి ఆర్థరైటిస్ ఉంటుంది. సో ఈ గౌటీ ఆర్థరైటిస్ ఏంటంటే మన బాడీలో ఒక వేస్ట్ ప్రోడక్ట్ అనేది తయారవ్వడం జరుగుతుంది మెటబాలిజం ద్వారా, దానికి యూరిక్ యాసిడ్ అన్నట్లు చెప్తామన్నమాట. సో ఈ యూరిక్ యాసిడ్ అప్పుడప్పుడు పూర్తిగా బాడీ నుంచి ఎక్స్క్రీట్ కాకుండా మన బాడీలోనే అది డిపాజిట్ అయిపోవడం, జమ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇది కీళ్ళ రౌండ్గా జమ అవ్వడం జరుగుతుంది అనమాట. స్పెషల్లీ జాయింట్స్ అరౌండ్గా ఈ యూరిక్ యాసిడ్ డిపాజిట్ అయిపోవడం జరుగుతుంది. దానివల్ల మీకు నొప్పి అనేది రావడం జరుగుతుంది అనమాట. సో ఈ నొప్పి ఏంటంటే మనకు ఎక్కువగా బొటన్ వేలు దగ్గర, కాళ్ళలో మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. సో ఇది గౌటీ ఆర్థరైటిస్ అన్నమాట. ఇంకొక రకమైన ఆర్థరైటిస్ తీసుకున్నాం అనుకోండి, దానికి మనం జువినియల్ ఐడియోపతిక్ ఆర్థరైటిస్ అన్నట్లు చెప్తూ ఉంటాం అన్నమాట. అంటే ఇందులో ఏం ఏమవుతుందంటే ముఖ్యంగా మనకు చిన్న పిల్లల్లో పెయిన్స్ అనేటివి రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. జాయింట్ పెయిన్స్ చిన్న పిల్లల్లో చూస్తూ ఉంటాము.
ఓకే
సో దీనికి జువినియల్ ఐడియోపతిక్ ఆర్థరైటిస్ అనేది చెప్తుంటాం అనమాట.
ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. ఆంజనేయులు అనంతపురం నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో,
రైట్, కంటిన్యూ చేయండి sir.
Okay. So ఇలా జువీనియల్ ఐడియోపతిక్ ఆర్థరైటిస్ చిన్న పిల్లలు చూస్తాము. అలా అని అన్ని పెయిన్స్ అనేటివి మనకు చిన్న పిల్లల్లో ఆర్థరైటిస్ అని కూడా మనం చెప్పలేమండి. ఎందుకంటే చిన్న పిల్లల్లో స్పెషల్లీ గ్రోయింగ్ పెయిన్స్ అని కూడా ఉంటుంది. అంటే వాళ్ళ బాడీ ఫాస్ట్గా ర్యాపిడ్గా గ్రో అవుతూ ఉంటుంది కాబట్టి కొంతమందిలో, కొంత పిల్లల్లో ఎక్కడ మనకు కొంచెం లైట్గా లోపాలు అనేటివి ఉన్నాయి అక్కడ మనకు నొప్పులు అనేటివి రావడం జరుగుతుంది. So this is the thing. దాని తర్వాత ఏంటంటే సెప్టిక్ ఆర్థరైటిస్ అనేది కూడా ఉంటుంది అనమాట. అంటే ఇన్ఫెక్షన్ అయ్యి మనకు కీళ్లలో నొప్పులు అనేటివి రావడం జరుగుతుంది. స్పెషల్లీ మనకు పెద్ద జాయింట్స్లో ఈ ప్రాబ్లం అనేది చూస్తుంటాం. జస్ట్ లైక్ హిప్ జాయింట్ కానివ్వండి, లేదంటే మోకాళ్ళు కానివ్వండి, ఇలా రావడం జరుగుతుంది.
Okay
ఇంకొక రకమైన ఆర్థరైటిస్ చూసుకుంటే దానికి సోరిక్ ఆర్థరైటిస్ అని కూడా చెప్తూ ఉంటాము. సోరిక్ ఆర్థరైటిస్ అంటే ఈ ఎక్కువ వ్యాధి, చర్మ వ్యాధి ఉంటుంది ఒకటి, దానికి మనం సోరియాసిస్ అంటాము. సో ఆ సోరియాసిస్ అనబడే వ్యాధి చాలా సంవత్సరాల వరకు ఉందనుకోండి and patient is suffering from long time, అప్పుడు ఏమవుతుందంటే మెల్లమెల్లగా ఈ సోరియాసిస్ మూలన మనకు జాయింట్స్ కూడా పెయిన్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట. అండ్ ఆ పెయిన్ విపరీతంగా ఉంటుంది అండ్ స్టిఫ్నెస్ చాలా ఉంటుంది, కొంచెం వాపులు కూడా రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో దీనికి మనం సోరిక్ ఆర్థరైటిస్ అన్నట్లు చెప్తూ ఉంటాం. సో ఎప్పుడు మనకు పెయిన్స్ అయినా అది pain killer, only pain killer use చేసుకొని దానికి అప్పటికప్పుడు పరిష్కారం లాగా మనం చూసుకొని లాంగ్ డ్యూరేషన్ వరకు అది వాడడం అనేది కరెక్ట్ కాదు.
okay
ఫస్ట్ మనం ఏం చేసుకోవాలి, ఈ నొప్పి దేనివల్ల మనకు వస్తుంది, అసలు ఏ రకమైన ఆర్థరైటిస్ ఉంది అది చూసుకొని దాని ప్రకారంగా డాక్టర్ దగ్గర వెళ్ళి మెడిసిన్స్ అనేది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ప్రతి ఆర్థరైటిస్కి మందులు అనేటివి మన దగ్గర డిఫరెంట్ ఉంటుందండి. ఇప్పుడు రొమాటెడ్ ఆర్థరైటిస్ ఉంటే వేరే మందులు ఇస్తాము, osteo వేరే మందులు ఇస్తాము.
okay
అలా ఫస్ట్ డయాగ్నోస్ అండ్ దాని తర్వాత మెడికేషన్స్ యూజ్ చేస్తే మంచిదన్నమాట.
ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు, భాష కర్నూలు నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో, చెప్పండి భాషా గారు.
హలో సార్, నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ నేను కొంచెం బండిపై నుంచి కింద ఉన్నాను సార్.
ఓకే
అదే కొంచెం నాకు వెన్నుపూసకి దెబ్బ తగిలింది సార్.
ఓకే,
అదే కొంచెం కాళ్ళు తిమ్మిర్లు ఉన్నాయి.
అచ్చా,
ముందు నడవడానికి రాలేకుంటుండే, ఇప్పుడు కొంచెం నడుస్తున్నాను, బాగానే ఉన్నాయి. కూర్చుంటే కొంచెం తొందరగా లేవడానికి కావడం లేదు సార్.
ఏమవుతుందండి కూర్చుంటే లేవడానికి అవుతలేదా?
తొందరగా లేవడానికి కావడం లేదు సార్.
సరే,
ఓకే భాష గారు, టీవీ వాల్యూమ్ మ్యూట్ చేయండి.
ఓకే, సరేనండి.
మ్యూట్ చేసి మీ సమస్యను చెప్పండి.
ఇంకా
చెప్తున్నా సార్. అదే సార్, కొంచెం కూర్చుంటే తొందరగా లేయడానికి కాదు సార్, అంటే ఎక్కువసేపు కూర్చుంటే ఒక రెండు గంటలు మూడు గంటలు కూర్చుంటే తొందరగా లేస్తే నడ స్టెప్ వేసేకి రావడం లేదు సార్.
సరే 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 అండి, ఓకే. నడుముకి ప్రెస్ చేస్తే కూడా నొప్పి ఉంటుందా?
లేదు, అట్లా నొప్పి ఏమి ఉండదు సార్.
ఓకే, సరే అండి, చెప్తాను. ఇప్పుడు చూడండి, ఎప్పుడు మనకు కింద పడిన తర్వాత ముఖ్యంగా మన స్పైన్ అనేది దెబ్బతినడం జరుగుతుంది.
Sir thanks.
సో స్పైన్లో ప్రాబ్లం వస్తుంది అంటే అంటే నడుము దగ్గర కానీ మెడ దగ్గర కానీ లేదంటే ఎక్కడైనా బ్యాక్లో ప్రాబ్లం ఒకవేళ వచ్చిందనుకోండి, ఫస్ట్ మనం ఒక ఎంఆర్ఐ తీసుకుంటే మంచిది. సో ఈ ఎంఆర్ఐలో మనకి ఏం తెలుస్తుంది అంటే అక్కడ బ్యాక్లో మీకు వర్టిబ్రాస్ అని ఉంటాయి. సో ఆ వర్టిబ్రాస్లో ఏమైనా చిన్న క్రాక్ వచ్చిందా అన్నట్లు మనం చూసుకోవచ్చు. లేదంటే ఈ సడన్ ఫాల్ వల్ల <clears throat> sudden fall వల్ల ఏమవుతుందంటే మనకు ఆ ప్రెషర్ డెవలప్ అయిపోయి అక్కడ ఉన్న చిన్న డిస్క్ అనేది ఉంటుందన్నమాట. అంటే అది ఒక స్పాంజ్ లాగా స్ట్రక్చర్. సో అది దాంట్లో వాపు అనేది రావడం, అది ఉబ్బిపోవడం జరుగుతుంది. దానివల్ల అక్కడ నుంచి బయటకు వస్తున్న నరాలు కూడా ప్రెస్ అవ్వచ్చు మీకు. సో దానివల్ల తిమ్మిర్లు అనేటివి రావడం జరుగుతుంది. అండ్ కొంచెం ఇన్ఫ్లమేషన్ ఖచ్చితంగా ఉంటుందండి. అండ్ దానివల్లనే మీరు కూర్చొని లేస్తున్నప్పుడు ఇబ్బంది మీకు అవుతుంది. సో దీనికి ఏంటంటే ఫస్ట్ మీరు ఎంఆర్ఐ చేసుకోండి. ఎంఆర్ఐ చేసుకొని మీ దగ్గరున్న హోమియోకేర్ ఇంటర్నేషనల్ క్లినిక్కి సంప్రదించండి. అక్కడ వెళ్ళిన తర్వాత మీకు పూర్తిగా ఈ ప్రాబ్లం తక్కువ అయిపోయే మెడికేషన్స్ ఇస్తారు. కొంతమందిలో అంత ఇబ్బంది ఏమి ఉండదన్నమాట, కొంచెం నరాల బలహీనత ఉంటుంది. అండ్ మెయిన్లీ స్ప్రెయిన్స్ ఏమైనా అయ్యి ఉంటుంది అనమాట, మస్కులర్ ప్రాబ్లం ఉంటుంది. ఇది తొందరగా క్యూర్ అవ్వడం జరుగుతుంది. సో నథింగ్ టు వరీ. హోమియోపతిలో హోమియోకేర్ ఇంటర్నేషనల్ దీనికి చాలా మంచి మెడికేషన్స్ ఉన్నాయి. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ మెడి లైఫ్లో కొంచెం చేంజెస్ తీసుకుంటూ మెడిసిన్స్ వాడితే పూర్తిగా సెట్ అయిపోవడం జరుగుతుంది అనమాట.
ఓకే, రకాల్లో కారణాల గురించి చెప్తున్నారు, కంటిన్యూ చేయండి.
యా, ఇప్పుడు చూడండి ఈ
ఓకే, కారణాల గురించి మళ్ళీ మాట్లాడదాం సార్. కాలర్ కూడా లైన్లో ఉన్నారు, శ్రీదేవి.
ఓకే,
మాట్లాడండి, మీ సమస్యలు చెప్పండి.
హలో
నాకు వినపడతాయి కదా.
చెప్పండమ్మా, ఏం ప్రాబ్లం ఉంది?
నాకు
హలో
హలో శ్రీదేవి గారు, కాల్ కనెక్ట్ అయిందండి.
ఏమన్నా హలో హలో హలో
మీరు మీ సమస్యని కాల్లో చెప్పండి, టీవీ చూడకుండా.
హలో నడుము నొప్పి, మెడ నొప్పి, కీళ్ళ నొప్పులు ప్రతి ఒక్కటి ఉన్నాయి సార్ నాకు.
చెప్పండమ్మా, ఏం ప్రాబ్లం ఉంది?
బలహీనత, నరాలు వీక్నెస్ అవన్నీ ఉన్నాయి.
ఏముందమ్మా? నరాలు?
కీళ్ళ నొప్పులు కూడా ఉన్నాయంట సార్.
ఓకే, కీళ్ళ నొప్పులు ఉన్నాయి. ఇంకా ఇక ఏ కీళ్ళలో ఉందమ్మా? కాళ్ళ కీళ్ళలో ఉందా, చేతుల్లో?
వీక్నెస్ కూడా.
సరే సరేలేండి, చెప్తాను. యూజువల్ యూజువల్లీ చూడండి, కీళ్ళ నొప్పులు అంటే మనకు ఏ కీళ్ళలో నొప్పులు ఉన్నాయి దాన్ని బట్టి డిసీజ్ ఏముంది అన్నట్లు చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు ఏజ్ ఎక్కువ ఉందనుకోండి, లేదంటే మీరు మిడ్ ఏజ్లో కూడా ఉన్నారు, అప్పుడు మనకు వీక్నెస్తో సహా నొప్పులు వస్తున్నాయి అనుకోండి, ఆ టైం మనం అనుకోవచ్చు కే ఇది లోపాల మూలన కూడా రావచ్చు అని. సో లోపాలంటే వైటమిన్ డి అనేది ఒకటి ఉంటుందన్నమాట. ఈ వైటమిన్ డి ఒకవేళ తక్కువ అయిపోయింది బాడీలో అండ్ కాల్షియం ఒకవేళ తక్కువ అయిపోయింది బాడీలో, సో అలాంటప్పుడు ఏంటంటే మనకు చాలా వీక్నెస్ కూడా అనిపిస్తూ ఉంటుంది, బాడీ కొంచెం టైట్ అనిపించడం అండ్ కొంచెం మొబ్బుగా అనిపించడం, అలసిపోయినట్టు అనిపించడం, దాంతో సహా జాయింట్ పెయిన్స్ రావడం అనేది జరుగుతుంది అన్నమాట. సో ఒకసారి మీరు ఏంటంటే అమ్మ కాల్షియం ఇంకా వైటమిన్ డిది టెస్ట్ చేయించుకోండి. ఇది రక్త పరీక్ష మూలననే చేస్తారు. ఆ టెస్ట్లో ఒకవేళ ఏం ఎలా వచ్చింది దాన్ని బట్టి మీకు మెడికేషన్స్ అనేది ఇవ్వచ్చు. సో మీరేంటంటే మీ దగ్గరున్న హోమియోకేర్ ఇంటర్నేషనల్కి సంప్రదిస్తే వాళ్ళు మీకు అన్ని పరీక్షలు అవన్నీ చేసి దాని ప్రకారంగా మెడికేషన్స్ అనేది ఇస్తారనమాట. ఇంకా ఇతర వ్యాధుల వల్ల కూడా మనకు ఈ ప్రాబ్లమ్స్ రావచ్చు. ఇతర వ్యాధులు అంటే ఇది థైరాయిడ్ ఉంటే కూడా వీక్నెస్ అనిపిస్తుంది, షుగర్ ఉన్నా కూడా వీక్నెస్ అనిపిస్తుంది. సో ఇవన్నీ మనం టెస్ట్ చేస్తాం. అక్కడ దేని మూలన వస్తుంది దాని ప్రకారంగా మీకు ఈ మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట.
ఓకే అండి, కంటిన్యూ చేయండి.
యా సో మనం ఏం డిస్కస్ చేస్తున్నామో అన్ని ఆర్థరైటిస్ అనేది కొన్ని ఆర్థరైటిస్ నేను చెప్పాను ఇన్ని రకాల్లో ఉంటాయి అన్నట్లు. అందులో ముఖ్యంగా మనం ఎక్కువగా చూస్తాం కదా అదేంటంటే ఆస్టియో ఆర్థరైటిస్ మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. సో ఆస్టియో ఆర్థరైటిస్ దేనివల్ల వస్తుంది, ఆ నొప్పులు ఎలా స్టార్ట్ అవుతాయి అంటే ఫస్ట్ మనం ఏం చూసుకోవాలి, ఏజ్. సో ఏజ్ ఒకవేళ మీరు ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ దాటారనుకోండి, దాని తర్వాత మెల్లమెల్లగా మీకు నొప్పులు రావడం అనేది సహజమే అన్నమాట. రాకుండా ఉండాలి అంటే healthy life style, healthy diet అవన్నీ తీసుకుంటూ ఉండాలన్నమాట. ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే మనకి ఎప్పుడైనా యాక్సిడెంట్ జరిగింది, హిస్టరీ ట్రౌమా ఉంది, ఇంజురీ ఒకవేళ అయింది, సో కరెక్ట్ అప్పుడు మనం జాగ్రత్తలు అనేది కరెక్ట్ తీసుకోలేదు. ఆ జాగ్రత్తలు కరెక్ట్గా తీసుకోలేకపోవడం వల్ల మనకు ఈ ప్రాబ్లమ్స్ కొంచెం తొందరగా ఏజ్ వచ్చిన తర్వాత తొందరగా రావడం అనేది జరుగుతుంది అన్నమాట. దాని తర్వాత ఏంటంటే మనం పొజిషన్స్ అనేటివి ఇంపార్టెంట్ అన్నమాట. ఇందులో పొజిషన్స్ అంటే ఇప్పుడు మనం షూస్ వేసుకున్నాము, సోల్స్ కరెక్ట్ లేవు, ఒకవైపు చాలా అరిగిపోయింది, ఇంకొక వైపు బాగానే ఉంది. సో మన పోస్చర్ అనేది చేంజ్ అయిపోవడం జరుగుతుంది. సో ఈ చేంజ్ పోస్చర్లో సంవత్సరాలు సంవత్సరాలు అలాగే మీరు నడుస్తూ ఉంటే అప్పుడు కూడా మీకు ఈ కీళ్ళు అనేటివి అరగడం మొదలవుతుంది అన్నమాట. సో ఇది మెయిన్ రాపిడి వల్ల ఎక్కువగా పనిచేసి అంటే వెయిట్ లిఫ్ట్ చేసుకొని మనం వెళ్తున్నాము, ఎక్కువగా స్టెప్స్ ఎక్కడం దిగడం అనేది మన పని ఉంది. సో ఇలాంటి సందర్భాల్లో మనకు ఈ ఆస్టియో ఆర్థరైటిస్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అదే మనం రుమాటెడ్ ఆర్థరైటిస్ వ్యాధి చూసుకున్నాం అనుకోండి, ఈ రుమాటెడ్ ఆర్థరైటిస్ వ్యాధి రావడానికి reason auto immune. Auto immune అంటే మన బాడీలో ఒక రోగ నిరోధక శక్తి ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ అనుకోండి. సో ఆ రోగ నిరోధక శక్తి ఏంటంటే పని ఏముంటుంది, బయట నుంచి వైరస్ బ్యాక్టీరియాస్ బాడీలో ఎంటర్ అయితే దానికి ఫైట్ చేయాలి. కానీ ఇక్కడ ఏమవుతుంది, మన బాడీ పార్ట్నే ఇది ఫారెన్ బాడీ అనుకొని మన బాడీయే దీనికి హాని చేయడం మొదలవుతుంది అనమాట. సో బాడీ సెల్ఫ్ డిస్ట్రక్షన్లో వెళ్ళిపోవడం జరుగుతుంది ఎక్ రుమాటెడ్ ఆర్థరైటిస్లో. సో ఈ ప్రాబ్లం మనకు ఎక్కువగా ఫీమేల్స్లో చూస్తూ ఉంటాము కంపేరేటివ్ టు మేల్స్. మేల్స్లో కూడా వస్తుంది కానీ లేడీస్లో ఎక్కువగా ఈ ప్రాబ్లం మనం చూస్తూ ఉంటాము. అండ్ ఈ ప్రాబ్లం ఏంటంటే మీ ఫ్యామిలీ మూలన కూడా మీకు రావచ్చు, మీ మదర్కి ఫాదర్కి ఎవరికైనా ఉంటే కూడా ఈ ప్రాబ్లం రావచ్చు అన్నమాట.
ఓకే ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, శంకర్ వైజాగ్ నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో హలో
హలో చెప్పండి శంకర్ గారు, ఏం ప్రాబ్లం ఉంది?
సార్ సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఏం లేదు సార్, అలోపతి ప్రాక్టీషనర్, రూరల్ ప్రాక్టీషనర్ని. సార్ ఈ కింద మడం దగ్గర రైట్ లెగ్ సార్, అది కొద్దిగా పెయిన్ పెయిన్గా ఉంటుంది.
ఓకే.
అది దేనివల్ల అంటారు? ఏమైనా ఇన్వెస్టిగేషన్ అది ఏమైనా అవసరం అంటారా?
ఓన్లీ పెయిన్ మాత్రమే ఉందా లేదంటే వాపు కూడా ఉందండి?
వాపు ఇడిమా రాలేదు సార్. నొప్పి ఒకటే,
కలర్ ఏమైనా చేంజ్ అయిందా?
కలర్ కూడా ఏం చేంజ్ లేదు, ఇంటర్నల్గానే ఉంది సార్.
ఓకే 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 సరేనండి, చెప్తాను
సార్ దానికి ఏమైనా మంచి డ్రగ్గు డోసేజ్
చెప్తాను సార్.
ఇంకేమైనా ఇన్వెస్టిగేషన్ చెప్పండి సార్.
యూజువల్లీ చూడండి, యాంకల్ జాయింట్, మెడమ అంటే యాంకల్ జాయింట్కి అంటాము. సో యాంకల్ జాయింట్లో నొప్పి రావడం అనేది మనకు ఫస్ట్ రీజన్ ఏమనుకోవచ్చు అంటే ఇది ఏదైనా వియర్ అండ్ టియర్ వల్ల, అంటే ఎప్పుడైనా మీకు కాలు బెనికినప్పుడు కూడా ఇది స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. చలికాలం వల్ల కొంచెం పెరిగిపోయే అవకాశం ఉంటుంది. రెండోది ఏంటంటే అక్కడ అరుగుదల అనేది జరగడం ఉంటుంది అనమాట. సో ఆ ఆర్థరైటిస్ ఆ అరుగుదల వల్ల, డీజనరేషన్ వల్ల కూడా మీకు నొప్పి వచ్చే అవకాశాలు అనేది ఉంటుందన్నమాట. కొంతమందికి ఏంటంటే యూరిక్ యాసిడ్ లెవెల్స్ అనేటివి కొంచెం పెరిగిపోవడం వల్ల కూడా కాళ్ళల్లో నొప్పి రావడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అండ్ దాని తర్వాత ఒక రెగ్యులర్ టెస్ట్ అనేది కాల్షియం, వైటమిన్ డి కూడా మీరు చేసుకోండి. ఒకవేళ అది లోపం ఉంది దాంట్లో అంటే వైటమిన్ డిది మీరు D Uprise sixty thousand I U two weeks తీసుకుంటే సెట్ అయిపోవడం జరుగుతుంది. కాల్షియం ఒకవేళ ఉంటే కాల్షియం మెడికేషన్ అనేది రెగ్యులర్లీ కొన్ని రోజులు యూజ్ చేస్తే అది కూడా సెట్ అవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ చేసిన ముందు ఏంటంటే ఫస్ట్ మీరు ఈ టెస్ట్లు అనేవి చేసుకొని ఒక యాంకల్ జాయింట్ది ఎక్స్రే కానీ సిటీ కానీ ఎంఆర్ఐ కానీ చూసుకో చేసుకోండి. సో దాని ప్రకారంగానే మనం ఫర్దర్గా మూవ్ అవుట్ అవ్వాలన్నమాట. సో ఫస్ట్ అది చేసుకుంటే మనకు క్లియర్ కట్ ఐడియా వచ్చేస్తుంది what is the problem అన్నట్లు.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. విజయలక్ష్మి ఒంగోలు నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
సార్, నాకు బాడీ మొత్తం పెయిన్స్ ఎక్కువగా ఉంటుంది సార్ బాగా.
ఎక్కడ ఉంటున్నాయమ్మా పెయిన్స్ ఎక్కువగా?
కాళ్ళల్లో ఎక్కువ పెయిన్స్ ఉంటున్నాయి.
ఎక్కడమ్మా?
మొత్తం మోడ మోకాళ్ళ నుంచి కిందకి ఎక్కువ పెయిన్స్.
ఓకే, రెండు కాళ్ళలో ఉందా అట్లా?
రెండు కాళ్ళల్లో ఉంది సార్.
ఓకే, ఇంకా అమ్మా?
కొన్ని నడుస్తున్నప్పుడు ఏమవట్లేదు, ఫ్రీగా పడుకున్నప్పుడే ఎక్కువ నొప్పులు అనిపిస్తున్నాయి.
అచ్చా అచ్చా అచ్చా, సరే అమ్మా, సరే అమ్మా చెప్తాను.
అది సార్.
ఇప్పుడు చూడండి, మోకాళ్ళ నుంచి కింద భాగం వరకు నొప్పి వస్తుంది, కానీ నడుము దగ్గర ఏమి ఇబ్బంది లేదు అన్నట్లు చెప్తున్నారు. సో ఇది వల్ల నర ఇది కూడా నరాళ్ళు ప్రెస్ అవ్వడం వల్లనే ఇలా జరుగుతుందమ్మా. ఇప్పుడు చూడండి, నడుము నడుము దగ్గరే కొంచెం మీకు ప్రెస్ అవ్వడం జరుగుతుంది అనమాట. లేదంటే హిప్స్ దగ్గర కొంచెం ఇబ్బంది అనేది అవ్వడం జరుగుతుంది. సో ఆ ప్రెస్ అవ్వడం వల్లనే మనకు ఎంత ఎక్కువగా ప్రెషర్ అనేది ఉంది దాన్ని బట్టి మనకు పెయిన్స్ అనేటివి ఉంటుందన్నమాట. సో మీరేం చేయాలమ్మా, కొన్ని ఎక్సర్సైజ్లు ఉంటాయి అన్నమాట. ఇంట్లో మనం కూర్చో పండుకున్నప్పుడు లేచినప్పుడు ఎక్సర్సైజెస్ చేయొచ్చు. స్ట్రైట్గా పండుకొని ఫస్ట్ ఒక మోకాలకి ఇట్లా పట్టుకోవాలన్నమాట. అండ్ దగ్గరికి తీసుకురావాలి, మన చెస్ట్ దగ్గరికి తీసుకురావాలి, మళ్ళీ వదిలేయాలి. మళ్ళీ నెక్స్ట్ కాల్ కూడా అలాగే దగ్గరికి తీసుకురావాలి, మళ్ళీ వదిలేయాలి. ఒక టెన్ టైమ్స్ ఈ ఎక్సర్సైజ్ అనేది చేయాలమ్మా. ఒక్కొక్క కాల్కి ఒక పది సార్లు మీరు ఇది ఎక్సర్సైజ్ చేయండి. ఇది ఇంట్లో మీరు చేసే పని అన్నమాట. ఈ ఎక్సర్సైజ్ చేసుకుంటూ కొన్ని మెడికేషన్స్ ఉంటాయి హోమియోపతిలో, జస్ట్ లైక్ ఎవినా సెటైవా అని కొన్ని మెడికేషన్స్ ఉంటాయి. ఆ మెడిసిన్స్తో చాలా హెల్ప్ అనేది దొరుకుతుంది. ఒకవేళ మీకు ఒక టూ త్రీ వీక్స్లో కూడా ఎలాంటి చేంజెస్ రాలేదు ఇలా చేసినప్పుడు కూడా అంటే అప్పుడు మీరు డాక్టర్ దగ్గర ఖచ్చితంగా అప్రోచ్ అవ్వాలమ్మా. సో మీ దగ్గర ఉన్న హోమియోకేర్ ఇంటర్నేషనల్కి మీరు సంప్రదించుకోండి. అక్కడ మీరు వచ్చిన తర్వాత మీకు ఫిజికల్ కూడా చూస్తారు, ఫిజికల్లీ కూడా చూస్తారు. ఒకవేళ మనం ఏదైనా టెస్ట్లు అవసరం ఉంది డయాగ్నోస్ చేయడానికంటే టెస్ట్ కూడా చేసి మీకు మెడికేషన్స్ ఇస్తారు. భయపడాల్సిన అవసరం ఏం లేదు. పూర్తిగా నార్మల్ అంటే కామన్గా వచ్చే ప్రాబ్లమే, దానికి హోమియోపతిలో శాశ్వతంగా వెళ్ళిపోయేటట్లు చేయవచ్చమ్మా.
ఓకే అండి, మెయిన్గా అంటే ఈ రకాల అన్నిట్లో అంటే సిమ్టమ్స్ ఎలా ఉంటాయి?
సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే అండి, ఇప్పుడు ఫస్ట్ మనం ఆస్టియో ఆర్థరైటిస్లో చూసుకున్నాం అనుకోండి, ఇందులో ఏంటంటే మనకు నొప్పులు స్టార్ట్ అవ్వడం జరుగుతుంది కీళ్ళలో. ఆ నొప్పులు ఎక్కడ ఉంటాయి, ఎప్పుడు ఉంటాయి అంటే ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్ ఉందనుకోండి, సో ఎలా గుర్తించాలి? మనం దూరంగా నడుచినప్పుడు మాత్రమే మనకు నొప్పులు అనేది ఉంటుందన్నమాట. లేదంటే మెట్లు ఎక్కుతున్నాము, లేదంటే దిగుతున్నాము, ఆ టైంలో మీకు నొప్పులు వస్తున్నాయి. నార్మల్గా కూర్చొని లేస్తున్నప్పుడు కానీ నార్మల్గా నడుస్తున్నప్పుడు కానీ నొప్పులు ఏం లేవు అంటే you can say కే భయ్ ఇప్పుడిప్పుడే కీళ్ళు అరగడం అనేది మొదలైంది అని అనుకోవాలన్నమాట. సో ఇది ఫస్ట్ స్టార్టింగ్ ఇట్లా ఉంటుంది. మనం దీనికి లైట్ తీసుకున్నాం అనుకోండి, అలాంటప్పుడు ఏమవుతుందంటే నార్మల్గా మీకు కాళ్ళ నొప్పులు కూర్చొని లేస్తున్నప్పుడు కూడా ఉంటుంది, కొంచెం నడుస్తున్నప్పుడు కూడా రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువైపోతే కాళ్ళలో కొంచెం వాపు కూడా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది కొంచెం నడుస్తే, దాంతో సహా కొంచెం ప్రెస్ చేస్తే కూడా కాళ్ళు అనేది నొప్పి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి లక్షణాలు. The main thing నొప్పి అండ్ స్టిఫ్నెస్ అండ్ స్వెల్లింగ్ అనమాట. స్టిఫ్నెస్ అంటే పట్టుదల, టైట్ అనిపించడం. సో ఈ లక్షణాన్ని మనం ఆస్టియో ఆర్థరైటిస్లో చూస్తాము. అండ్ నడుస్తున్నప్పుడు మీకు క్రెప్స్ కూడా రావడం జరుగుతుంది, అంటే సౌండ్స్ పట్ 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 అని సౌండ్ రావడం, కర్ కర్ అని సౌండ్ రావడం, ఈ సౌండ్స్ అనేటివి కూడా మనం చూస్తూ ఉంటాము. అదే మనం రుమాటెడ్ ఆర్థరైటిస్ ఒకవేళ వచ్చిందనుకోండి, ఇందులో ఎలా ఐడెంటిఫై చేయాలి అంటే పొద్దున లేచినప్పుడు మాత్రం వాళ్ళకు చేతుల్లో నొప్పి రావడం జరుగుతుంది, వేళ్ళలో నొప్పులు రావడం జరుగుతుంది. లేదంటే కొంతమందికి నొప్పి కూడా అంత అనిపించదు, కానీ ఈ ట చేతులు అనేటివి టైట్ అనిపిస్తాయి చాలా. సో ఇది టైట్ అనిపిస్తుంది, కొన్ని కొన్ని నెలల తర్వాత నొప్పులు వస్తున్నాయి అంటే we can say కి మీకు రుమాటెడ్ ఆర్థరైటిస్ ఉంది. అండ్ ఇదేంటంటే అండి మెల్లమెల్లగా తక్కువ ఇవ్వడం జరుగుతుంది. అంటే పొద్దున లేచినప్పుడు విపరీతంగా టైట్ అనిపిస్తుంది, అండ్ ఒక వన్ టూ అవర్స్ తర్వాత పూర్తిగా అసలు నాకు ఏం లేదు అన్నట్లు ఫీలింగ్ రావడం జరుగుతుంది. సో ఇలా మనం రుమాటెడ్ ఆర్థరైటిస్లో చూస్తాము. ఈ వ్యాధి ఇనీషియల్ ఉంటాయి, ఇట్లా పెరిగిపోయింది అనుకోండి, అలాంటప్పుడు మీకు ఈ జాయింట్స్లలో విపరీతంగా స్వెల్లింగ్ అనేది కనబడుతూ ఉంటుంది, పూర్తిగా వేళ్ళు అనేటివి ఇలా దగ్గరికి రాదు. దాని తర్వాత ఏంటంటే డిఫార్మిటీ రావడం జరుగుతుంది. డిఫార్మిటీ అంటే మనకు పూర్తిగా బోల్డ్ ఫోల్డ్ చేయలేకపోవడం, స్టిఫ్ అయిపోవడం పూర్తిగా. అండ్ స్వాన్ నెక్ డిఫార్మిటీ అంటాము, జెడ్ డిఫార్మిటీ అంటాము. అంటే చేతులు మొత్తం ఇలాగే అయిపోతాయి అన్నమాట, దానికి మూవ్ చేయలేము. అండ్ ఇది వ్రిస్ట్ జాయింట్ ఉంటుంది కదా, ఈ వ్రిస్ట్ జాయింట్ కూడా చాలా టైట్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఈజీలీ ఇలా మూవ్ చేయగలుగుతున్నాము, కానీ రుమాటెడ్ ఆర్థరైటిస్ వాళ్ళు ఇంతే మూవ్ చేయగలుగుతారనమాట. సో ఇలా stiffness with pain and swelling ఒకవేళ వస్తుంది అంటే దానికి రుమాటెడ్ ఆర్థరైటిస్ అని చెప్పొచ్చు అనమాట.
ఇది ముఖ్యంగా ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది, కానీ బాడీలో ఏ కీళ్ళ మీద అయినా ఈ ప్రాబ్లం అటాక్ చేయవచ్చు. అది మోచేతులైనా కానివ్వండి, షోల్డర్స్ కానివ్వండి, కాళ్ళు కానివ్వండి, మోకాలు కానివ్వండి అవ్వచ్చు. సో దీనికి డయాగ్నోస్ మనం చేసుకోవాలంటే ఒక రక్త పరీక్ష ఉంటుంది, యాంటీ సిసిపి, అండ్ దాంతో సహా ఆర్ఏ ఫ్యాక్టర్ అని ఒకటి ఉంటుంది అన్నమాట. ఈ రెండు టెస్ట్లు చేసుకుంటే మనకి ఈ వ్యాధి ఉంది అని కన్ఫర్మ్ అవ్వడం జరుగుతుంది. హోమియోపతిలో ఈ వ్యాధికి ట్రీట్మెంట్ ఉంది, పూర్తిగా తక్కువ కూడా అవుతుంది అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వ్యాధికి పోతే దానికి మనం గౌటీ ఆర్థరైటిస్ అని చెప్తాము. ఆ లక్షణాలు ఎలా ఉంటుందంటే ఇది స్పెషల్లీ మనకు కాళ్ళలో స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. కాళ్ళలో స్టార్ట్ అయిపోయి ఎలా ఉంటుంది, సడన్ అగ్రివేషన్ ఉంటుంది ఇంట్లో, అంటే మెల్లమెల్లగా స్టార్ట్ అవ్వడం అలా ఉండదు. రాత్రి మనం మంచిగానే పండుకుంటాము, ఇబ్బంది ఏముండదు. పొద్దున లేవంగానే కాళ్ళు కింద పెట్టలేకపోతారు మీరు. సో అలా ఉన్నప్పుడు మనం అనుకోవాలి కి భయ్ నాకు గౌటీ ఆర్థరైటిస్ ఉంది అని. కాలు కింద పెట్టలేకపోతాము అంటే ఓన్లీ నొప్పినే ఉంటుందా? అలా కాదు, నొప్పి ఉంటుంది, నొప్పితో సహా స్టిఫ్నెస్ ఉంటుంది. అండ్ కాళ్ళు కొంచెం ఎస్పెషల్లీ బొటనవేలు దగ్గర మీకు రెడ్నెస్ అనేది కనబడుతూ ఉంటుంది, వాపులు రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇలా ఉన్నప్పుడు మనం అనుకోవచ్చు కేవలం మీకు గౌటీ ఆర్థరైటిస్ ఉంది అని. ఇప్పుడు కొంతమందికి ఇది ఒక కామన్ ప్రాబ్లం అండి. పొద్దున లేవంగానే వాళ్ళు కాళ్ళ కింద పెడితే వాళ్లకు గుచ్చినట్టు నొప్పి అనేది రావడం జరుగుతుంది. స్పెషల్లీ హీల్లో ఆ ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది అనమాట. సో అది మళ్ళీ మీకు గౌటీ ఆర్థరైటిస్ కాదు, దానికి మనం క్యాల్కేనియస్ స్పుర్ అని చెప్తామన్నమాట. క్యాల్కేనియస్ స్పుర్ అంటే ఒక ఎముక అనేది మన హీల్లో పెరిగిపోవడం జరుగుతుంది, దానికి మనం క్యాల్కేనియస్ స్పుర్ అంటాము. దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. రెండు దానికి హోమియోపతిలో ట్రీట్మెంట్ అనేది అవైలబుల్ ఉంటుంది అనమాట. You can take homeopathic treatment for both the problem. And దీని తర్వాత సోరిక్ ఆర్థరైటిస్ అని ఇంకొకటి ఆర్థరైటిస్ ఉంటుంది. సోరిక్ ఆర్థరైటిస్లో మెయిన్లీ మనం ఏం చేయాలంటే హోమియోపతిలో మనం సోరియాసిస్కి ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ మళ్ళీ ఈ కీళ్ళ కీళ్ళ పెయిన్స్కి కూడా ట్రీట్మెంట్ ఇస్తామన్నమాట. ఓన్లీ ఆర్థరైటిస్కి మాత్రమే ట్రీట్మెంట్ ఇస్తే పర్మనెంట్గా వెళ్ళదు, తొందరగా కూడా వెళ్ళదు అనమాట. సో ఇక్కడ డ్యువల్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం అనేది మనకు ఉంటుంది. So these are the symptoms and the signs of the arthritis. And ఇవన్నీ ఆర్థరైటిస్లో మనకు హోమియోపతిలో చాలా మంచి మెడికేషన్స్ అవైలబుల్ ఉన్నాయి అన్నమాట.
ఇవన్నీ రాకుండా ఉండాలంటే అంటే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ ఏ విధంగా చేసుకోవాలంటారు?
ఇప్పుడు చూడండి, ఈ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే మనకు మెంటల్లీ కూడా కొంచెం పీస్గా కామ్గా ఉండాలి. ఎందుకంటే మెంటల్ ప్రెషర్, స్ట్రెస్ మూలన కూడా మనకు auto immune diseases like rheumatoid అనేది రావచ్చు. అలాగే డైట్ పరంగా కూడా చాలా హెల్దీ డైట్ అనేది తీసుకోవాలి. Excessive intake of the animal protein ఎవరికైనా ఉంటే వాళ్ళలో గౌటీ ఆర్థరైటిస్ లాంటి వ్యాధులు వచ్చే అవకాశాలు అనేది కొంచెం పెరిగిపోతుంది అనమాట. ఈ ప్రోటీన్ ఇంటేక్ వల్ల, ఈ పులుపు ఎక్కువగా తీసుకోవడం వల్ల అది యూరిక్ యాసిడ్ అనేది మన బ్లడ్లో పెరిగే అవకాశాలు అనేది ఉంటుంది. అండ్ దాంతో సహా మనం ఎలా కూర్చుంటున్నాము, ఏం పని చేస్తున్నాము, ఎక్కువగా కింద కూర్చుంటున్నామా లేదంటే ఎక్కువగా వెయిట్ లిఫ్ట్ చేస్తున్నామా, అది కూడా మే మోర్ ఇంపార్టెంట్ అనమాట for osteoarthritis.
ఓకే, Arthritis గురించి, అందులో ఉన్న టైప్స్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you.
Thank you very much.
ఇది వాళ్ళ doctors time. Next news updates ఉంటాయి. Stay tuned to Sakshi.